రామాయణ యుద్ధంలో అహిరావణుడు రామలక్ష్మణుని పాతాళంలోకి అపహరించాడు. అహిరావణుని ఓడించాలంటే ఐదు దిశల్లో వెలిగే ఐదు దీపాలను ఒకేసారి ఆర్పేయాలి. హనుమంతుడు పంచముఖి రూపం దాల్చి ఐదు దిశల్లో దీపాలను ఆర్పి అహిరావణుని నాశనం చేసి రామలక్ష్మణుని కాపాడాడు. హనుమాన్, ఇది హనుమంతుని అసలు ముఖం. ఈ ముఖం ధైర్యం, శక్తి మరియు భక్తిని సూచిస్తుంది. మనసును పవిత్రం చేసే శక్తిని ప్రదర్శిస్తుంది. ఇది విజయాన్ని మరియు అడ్డంకులను తొలగించే శక్తిని అందిస్తుంది. నరసింహ నరసింహ ముఖం రక్షణ, భయరహితత్వ సూచిస్తుంది. ఇది చెడు శక్తులను నాశనం చేయడానికి మరియు నీతి పరిరక్షణ కోసం ప్రసిద్ధి పొందింది. ఈ ముఖం భక్తులను శత్రువుల నుండి, చెడు శక్తుల నుండి కాపాడుతుంది. గరుడ విష్ణుమూర్తి వాహనమైన పక్షి స్వేచ్ఛను మరియు లోకాల మధ్య ప్రయాణ శక్తిని సూచిస్తుంది. ఇది రోగాలను నయం చేయడానికి మరియు శరీరంలో విషాలను తొలగించడానికి శక్తిని అందిస్తుంది. వరాహం వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి భూమిని కాపాడడానికి మరియు పెంపొందించడానికి శక్తిని సూచిస్తుంది. ఇది స్థిరత్వం, అభివృద్ధి మరియు సంక్షోభాల నుంచి రక్షణ అందిస్తుంది. హయగ్రీవ గుర్రం ముఖం కలిగిన విష్ణుమూర్తి రూపం జ్ఞానం మరియు వివేకానికి ప్రతీక. ఇది భక్తులకు ఆధ్యాత్మిక జ్ఞానం, మేధస్సు మరియు విజయం ప్రసాదిస్తుంది.